Welcome to Plus T V. December మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు దేవులపల్లి Balachandra Sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, డిసెంబర్ నెలలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శని తొమ్మిదవ ఇంట సంచారం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి విద్యార్థుల విషయంలో, వ్యాపారుల విషయంలో, ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని రకాలైనటువంటి వీరు నష్టపోయే అధి అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఉదాహరణకు విద్యార్థుల విషయానికి వస్తే చదువుకు సంబంధించి విద్యార్థులకి మనం అసలు చెప్పాలంటే పన్నెండు సంవత్సరాలు దాటినటువంటి వారికే జాతకాన్ని పరిగణలోకి తీసుకొని వారి జాతకరీత్యా గురు నీచంలో ఉన్నప్పటికీ, అంటే కొంతమంది పిల్లలకి ఏంటంటే గురువు ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి అసలు జాతకంతో పని లేకుండా వాళ్ళు చదువుతూనే ఉంటారు, సంతోషం. అలా కాకుండా కొంతమందికి ఏంటంటే గురు నీచంలో ఉండడం వల్ల చదువు మీద కంటే కూడా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క విభాగానికి సంబంధించి మిథున రాశి వారికి సంబంధించి అలా చదువును అశ్రద్ధ చేసే పిల్లలు ఎవరైతే ఉంటారో, అంటే గురు నీచంలో ఉన్నటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏమవుతుందనంటే మనం చేసేటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ చాలా విపరీతమైనటువంటి ధోరణితో ఆర్థిక ఫర్దర్గా ఫ్యూచర్లో మీకు విద్యా సంబంధితమైనటువంటి వ్యవహారాలు ఇబ్బంది కలుగుతుంది. రెండవది సరస్వతి లేశ్యం అందరికీ చెబుతున్నాను, అది ఇంట్లో పెట్టేసుకొని రోజు కొంచెం అంతా తీసుకోవడం వల్ల జ్ఞాన సంపద పెరుగుతుంది, మర్చిపోరు. చదివినటువంటి ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్స్ నాలుగు చదివినా సమయానికి ఎగ్జామ్లో గుర్తుకొస్తే పిల్లలందరికీ కూడా చాలా మంచిది. కాబట్టి సరస్వతి లేశ్యాన్ని వాడండి. ఇంట్లో ఉండేటువంటి గృహిణులు అగ్నికి సంబంధించిన విషయాల్లో చీర కొంగులు అంటుకునే అవకాశం ఉంటుంది, చేతులు కాలే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా. ఇక వాళ్ళు చేసే పనులలో విసుగు వల్ల, అంటే వాళ్ళు విపరీతమైనటువంటి స్ట్రెస్తో ఉన్న విసుగులో ఉండి ఏదైనా పని చేయడం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం అధికంగా ఉంటుంది. మూడవది ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో ఉద్యోగస్తులంటే ఒక్క IT వాళ్ళకి సంబంధించే అధికంగా చెబుతున్నారని కొంతమంది కామెంట్ చేసి ఉన్నారు. అంటే ప్రాజెక్ట్స్ అని మీ కింద పనిచేసే వాళ్ళు, పైన పనిచేసే వాళ్ళని. నేను చెప్పేది ఎవరైనా కదమ్మా, మీరు పని చేసే చోట, అంటే నేను ప్రాజెక్ట్ అని అన్నాను అంటే మీరు చేసే ఏ పనైనా సరే. ఇప్పుడు ఈరోజు మా కెమెరామెనే ఉన్నారు, ఆయన ఒక పని చేస్తున్నారు, ఆయన ఇప్పుడు చేసేటువంటి షూటింగ్ ఒక పని అనుకోండి. ఆ పనిలో ఏవైనా ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉన్నాయి, ఏదైనా సరే మిస్టేక్స్ ఉన్నాయి, తప్పులు ఉన్నాయి అన్న సంగతి తెలిసినా అశ్రద్ధ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి తర్వాతకి. అలా ప్రతి ఒక్కరు కూడా ఈ రాశి వారికి సంబంధించి ఎవరైనా సరే చేసే పనులలో తప్పు ఉండి కూడా అలాగే కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సమయం వచ్చినప్పుడు ఎక్కడైతే గ్లిచ్ అంటే ఆ తప్పు ఉందో దాన్ని సరి చేసుకోండి. అది ఒక కిరాణా షాప్లో చిన్నగా పనిచేసే గుమస్తా దగ్గర నుంచి ఈ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ దాకా అందరూ కూడా ఎలకలు వస్తున్నాయి ఏముందిలే అని చూసుకుంటే యజమాని వచ్చి చూసుకోవద్దారా మొత్తం అంతా సరుకు ఖరాబ్ అయిందని తిడతాడు కదా, అలా అలా అన్నమాట నేను చెప్పేది. అలా ఈ యొక్క ఉద్యోగస్తులందరూ కూడా జాగ్రత్తగా ఇంపార్టెంట్ విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం చాలా అధికంగా ఉంది. చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇక సినీ రాజకీయ వర్గాల వారికి సంబంధించి మీడియా పర్సన్స్ కానీ, లేదా విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వారు ఎవరైనా ఉన్నా సరే, లేదా కోర్టు సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల నష్టం వస్తుందా లాభం వస్తుందా అని ఎదురు చూడరు. ఎందుకంటే ఇప్పటికే బాగా విసిగిపోయి ఉన్నారు కాబట్టి ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చేసి నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా గ్రహ సంచారం అనేటువంటి వాటిలో విపరీతమైన మార్పులు ఏర్పడ్డ సందర్భంగా శని తిరోగమనం వల్ల ఇలాంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. వాటికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. శని తిరోగమనం ప్రారంభమైంది నవంబర్ పదిహేను నుండి మనకు రెండు నెలల పాటు ఉంటుంది. అంటే జనవరి పదిహేను వరకు, మకర సంక్రమణం వరకు కూడా ఇది ఉంటుంది. ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క శని తిరోగమనము, కుంభరాశిలోకి ప్రవేశించడము లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అన్ని రాశుల వారు కూడా కామన్గా పాటించవలసినటువంటి రెమెడీస్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి సాధారణంగా శని బాగోలేకుంటే జరిగేటువంటి నష్టములు ఏమిటో ముందు చెబుతాను. చాలా రాశుల వారికి అర్ధాష్టమ, అష్టమ శని ప్రభావాల వల్ల చాలా రకాలైనటువంటి ఆపరేషన్స్ కానీ, యాక్సిడెంట్స్ కానీ, సర్జరీలు కానీ, లేదా ఏవైనా సరే ఇనుముతో కూడినటువంటి ప్రమాదాలు కానీ, అగ్నితో కూడిన ప్రమాదాలు కానీ, అలాగే మనకి కరెంటుతో కలిగినటువంటి ప్రమాదాలు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ అన్ని రాశుల వారు, ఈ ఒక్క రాశి వారే కాకుండా అన్ని రాశుల వారు కూడా పాటించవచ్చు. అదేమిటంటే మనకి శనికి సంబంధించినవి కాబట్టి అన్నీ కూడా శనికి సంబంధించిన రెమెడీసే ఉంటాయి. ఈ ఒక్క శని మనల్ని కర్మఫలదాతగా మనల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటారు. అయితే మీ తల్లిగారిని కూర్చోబెట్టి, తల్లిగారు ముత్తైదువులైనా గంగా భాగీరథి సమానురాలైనా పర్వాలేదు, ఆమెను కూర్చుండబెట్టి ఒక బేసన్ నిండా కూడా పుట్టమన్ను లేదా ఎర్రమన్ను పోసి దాంట్లో మీ తల్లిగారి యొక్క పాదాలు పెట్టి శుభ్రంగా మట్టి మొత్తాన్ని కూడా పాదాలకు రాసి కాళ్ళు కడిగి ఆ తర్వాతకి అమ్మగారిని పక్కకు వెళ్ళమని చెప్పి ఆ నీళ్లు మొత్తం కూడా వంపి ఆ మట్టి మొత్తాన్ని కూడా మీరు ఎండబెట్టేసి ఒక జల్లెడ తీసుకొని మనం మెరుపు కాగితం అంటే చాలా సన్నటి మట్టిగా మనం దాన్ని జల్లెడ పట్టాలి. వాటిని ఎంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటే అందరూ పంచుకోండి. పంచుకొని ఆ మట్టిని రోజు కూడా చేతిలో వేసుకొని కొంచెం అంత సంపెంగ నూనె లేదా ఆవు నెయ్యి ఇలాంటి పదార్థాలు తీసుకొని బొట్టుగా ఫస్ట్ ధరించి గంధంలాగా తర్వాత బొట్టు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల శనికి సంబంధించినటువంటి అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని ప్రభావాలు అన్నీ కూడా పోతాయి. తల్లి పాదాల దగ్గర మట్టి పెట్టేసుకుంటే శని దోషాలు పోతాయని చిన్నప్పుడు మనం స్నానం ఆచరించేటప్పుడు తల్లులందరూ కూడా వాళ్ళ పాదాలకున్న మట్టిని తీసి బొట్టుగా పెడతారు. ఎందుకంటే బాలారిష్ట జాతకారిష్ట దోషములు ఏమున్నా పోవాలి అనేటువంటి దాని యొక్క ఉద్దేశం. అయితే ఇవి ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని రకాలైనటువంటి వారికి కూడా వర్తిస్తుంది. ఇంకొన్ని రెమెడీస్ ఉన్నాయి. ఏమిటంటే గుడ్డి వారికి కానీ లేదా అనాథ పిల్లలకు కానీ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా ఏదైనా సరే ఒక అకేషన్ జరుగుతున్నప్పుడు వారికి భోజనాదులు పెట్టించండి. ఎందుకంటే చిన్న పిల్ల చిన్న పిల్లవాడైనటువంటి శనిని మూడు వందల కాంతి సంవత్సరాల దూరంలో విడిచేస్తే గుడ్డివాడిగా అనాథగా సం మూడు వందల సంవత్సరాలు ఆయన ఉన్నాడు కాబట్టి గుడ్డివారికి కానీ అనాథ పిల్లలకి ఎవరైనా సహాయం చేస్తే ఆయన చాలా సంతృష్టి చెందుతాడు. ఇక ప్రత్యేకంగా ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే శనికి తైలాభిషేకము, తిల అభిషేకం చేయడం మంచిది. ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో శని విగ్రహాన్ని తాకరాదు. ఎందుకనేటువంటిది ఇదే మన ఛానల్లో ఇంతకు ముందే నేను శనికి సంబంధించిన చెప్పిన వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. జ్యేష్ఠాదేవి యొక్క శాపం ఉండడం వల్ల ఆడవాళ్ళు ఎవరు తాకినా వారి యొక్క శని ప్రభావం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఆ యొక్క శనేశ్వరుడికి మొదలు కొంచెం నూనె పోసి తర్వాతకి నువ్వులు ఎన్ని తెస్తే అన్ని వేసేసి దానిపైనుంచి మళ్ళీ నూనె పోసి అలా ధారగా జారడంతో జాతకరీత్యా ఉన్నటువంటి శని దోషములు పోయే అవకాశం మెండుగా ఉన్నాయి. ఇవి చలికాలం కదండి, కాబట్టి ఎవరైనా సరే చలితో వణుకుతున్నటువంటి వారికి దుప్పట్లు దానం చేయడం వల్ల అపమృత్యు భయం, అనుకోకుండా యాక్సిడెంట్ అయి చనిపోవాల్సినటువంటిది ఏమైనా జాతకంలో ఉన్నా సరే వాటిని తప్పించేటువంటి వాడు శని. అలాగే ఏదైనా సరే ఇనుము దానం చేయాలంటే బ్రాహ్మణులకే ఇవ్వాలని ఏం లేదు. వీలైనంత వరకు ఎక్కడైనా దేవాలయం కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అక్కడ ఇనుము దానం చేయండి. ఎక్కడైనా దేవాలయంలో నూనె లేకుండా దీపం పెట్టడానికి కూడా ఇబ్బందిగా ఉన్న దేవాలయాల్లో నూనె దానం చేయండి. ఇలాంటివి చేయడం వల్ల జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషాల నుండి అందరూ కూడా దూరం అవుతారు. ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని అందరూ కూడా పఠనం చేయవచ్చు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు శనివారాలు పఠనం చేయండి. మనకు శని చాలీసా అని ఉంటుంది. ఆ శని చాలీసా చదవడం వల్ల కూడా కాస్త మీ జాతకరీత్యా ఏవైనా శని నీచంలో ఉంటే స్వస్థత చెందుతారు. ఇక శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. ఈ మంత్రం చెబుతూ ప్రదక్షిణాలు చేయాలి. ఇరవై ప్రదక్షిణాలు శనివారం నాడు చేయాలి. మరొకసారి చెప్తున్నాను, శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. శని ప్రాణాన్ని విసిగిస్తాడు తప్ప ఎటువంటి అపాయం కలిగించడు. వీడు శనిలా దాపరించాడు, శనిగాడు అనేటువంటి మాటలు మాట్లాడడం వల్ల దోషం మనం ఇంకా మూటగట్టుకుంటాం. వీలైనంత వరకు ఈ మంత్రాలు మీకు డిస్ప్లే అయ్యేటట్టుగా కూడా ఛానల్ వాళ్ళతో మాట్లాడి నేనే స్వయంగా పంపించి మీ అందరికీ తెలిసేటట్టు చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.